దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? 6 JVR వారి జాతి రత్నాలని ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసుల కళ్ళు గప్పి తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. 2 రోజులుగా వెతుకుతున్నారు, ఎక్కడ కనిపించని పరిస్థితి. ముఖ్యంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 7 సంవత్సరాలకు తగ్గకుండా శిక్ష పడే సెక్షన్స్ కూడా ఉన్నాయంట కదా మేడం? మీరు అడ్వకేట్ కూడా కాబట్టి.
అఫ్కోర్స్ సార్, 7 సంవత్సరాలు లోపు అయితే ఇంత డిస్కషన్ ఉండదు. మళ్ళీ సాక్షి లైవ్లోకి వచ్చేసి ఎవడ్రా నన్ను బెదిరిస్తుంది, ఎవడు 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 నన్ను చూడాలనుకుంటున్నాడు, సాక్షి టీవీ ఆన్ చేయండి అని చక్కగా సవాల్ విసిరేవాడు. కానీ ఇక్కడ ఏమైందంటే 7 years above ఉంది కాబట్టే ఆయన అర్జెన్స్ మోషన్తో లంచ్ మోషన్ మూవ్ చేసుకున్నారు, అర్జెన్స్ పిటిషన్ వేసి. అంటే దాని అర్థం అరెస్ట్ ఉందన్న భయంతో కొన్ని రోజులు అజ్ఞాతంలో ఉన్నాడు. అది కూడా మీరు ఏమీ వెతకాల్సిన పని లేదు, ఆయన మాచర్ల బోర్డర్ దాటి పోడు, రేపు బెయిల్ దొరికాక కూడా నేను ఇక్కడే ఉన్నాను అని చెప్తాడు. మరి అక్కడ ఎందుకు వెతకలేదండి పోలీసులు అంటే, అక్కడ ఉంటారని మేము అనుకోలేదండి. అంటే పాడుబడ్డ మిల్లులో ఉన్నారా, లేకపోతే పొలాల్లో ఏమన్నా గెస్ట్ హౌస్ లాంటిది ఫామ్ చేసుకొని ఉన్నారా?
అంటే లొంగిపోకపోవటం, పోలీసులకు అందుబాటులోకి రాకపోవటం, ఇది కూడా నేరం కింద పరిగణిస్తారా? దీని మీద కూడా ఏమైనా సెక్షన్స్ నమోదయ్యే అవకాశం ఉందంటారా?
అదే ఉండదండి, అదే ఉండదు. ఇప్పుడు పోలీసులు వెతుకుతున్నారు, వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహించనివ్వండి. పట్టుకుంటే అంటే దొరికితేనే దొంగ, లేకపోతే దొర. దొరికాడు అనుకోండి దొంగలాగా అరెస్ట్ చేస్తారు. లేట్ అయిందనుకోండి బెయిల్ వచ్చేస్తుంది, ఇదిగో బెయిల్ ఇప్పుడు రెండ్రా చెప్తాండి, ఎవడురా వాడు, ఆ రోజు ఏం జరిగిందో తెలుసా అంటూ సాక్షిలో ఒక ప్రెస్ మీట్, ఒక కథను ఆయన ఇంటికి వెళ్ళి సాక్షి వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారండి. మీరు ఓ తొక్కలో ఎంక్వైరీ ఎక్కడ చేయకండి, సాక్షి టీవీ వాళ్ళని అడగండి. సార్ మీరు ఆ రోజు కెమెరా పెట్టినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు, ఎక్కడున్నారు, ఈ రోజు కూడా ఎక్కడెక్కడ ఉన్నారు, ఈ రోజు కూడా సాక్షి వాళ్ళ ఎడిటోరియల్లో లేకపోతే రిపోర్టర్లో ఫోన్లో చెక్ చేస్తే పిన్నెల్లి గారు ఎక్కడెక్కడ ఉన్నారో మొత్తం లిస్ట్ వచ్చేస్తుంది. అందుకనే పాపం బహుశా ఆయన ఫోను కారు అక్కడ వదిలేసి రూట్ మ్యాప్ మార్చి ఇంకొక దిక్కున వెళ్ళిపోయారట. అలా ఎన్ని దిక్కులకి వెళ్ళిపోయారు? పులివెందుల దాకా వెళ్ళిపోయారా? పులివెందుల్లో భారతి గారే వీళ్ళందరినీ కాచి కాపాడుతున్నారా? సో ఈ దారుణ మారణ హోమాల్లో ఈ కౌంటింగ్ విధ్వంసం అవ్వాలా? స్ట్రాంగ్ రూమ్, రూమ్ పేరే స్ట్రాంగ్, అంతేకాని లోపల ఏమి స్ట్రాంగ్గా లేదండి పాపం. లోపల రూట్ మ్యాప్ దారులు, కింద నుంచి అండర్ గ్రౌండ్ వేసుకునే దారులు, కిటికీలు కట్ చేసి లోపలికి వచ్చే దారులు, లోపల కెమెరాలు ఉంటాయి
ఓకే. అంటే ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్లు కూడా ధ్వంసం చేసేస్తారా? అలాంటి అనుమానం మీకు ఏమన్నా ఉందా?
సార్. మరి వాళ్ళు ఓడిపోవడానికి ఒప్పుకోరు సార్. అప్పుడు ఏం చేస్తారు మీరు చెప్పండి? ఎలక్షన్ అయిపోయింది, అర్రే బాబు ఒక 2000 తీసుకోరా, ఒక 5000 తీసుకోరా అన్న సరే పోరా అని చెప్పి ఎవడు ఓటేలా అందరూ గుద్ది పడేశారు కూటమికి. ఇప్పుడు ఎట్లా మరి గెలవాలి కదా, గెలవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అవతల ప్రత్యర్థులు గెలవకపోతే 75 ఏళ్ళు రెస్ట్ తీసుకుంటాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం, ఉంది ఆయనకి. మిగతా ఆయన హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ మధ్యలో వచ్చాడు, అది పూర్తి చేస్తాడేమో పాపం, హ్యాపీ. మరి ఎవడికిరా నష్టం? Who killed బాబాయ్ అంటే మన బాబాయ్ చెప్తారండి. మన బాబాయ్ అబ్బాయి సామెతలాగా ఈరోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
దానికోసం నరమేధం చేస్తారా, మారణ హోమాలు చేస్తారా, స్ట్రాంగ్ రూమ్ ధ్వంసం చేస్తారా? గతంలో హెలికాప్టర్తో విత్తనాలు జల్లి కొండల మీద మొక్కలు మొలిపించారు, నీళ్లు జల్లి కూడా. సో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు హెలికాప్టర్లోంచి పెద్ద పెద్ద మానవ బాంబులు స్ట్రాంగ్ రూమ్స్ మీద, కౌంటింగ్ రూమ్స్ మీద వేస్తే ప్రాణాల కోసం ఉండేవాళ్ళమే కదండి, ప్రతి ఒక్కరు పారిపోతాం కదా. సో ఇలా కూడా జరగచ్చు.
ఓకే.
కానీ మీరు నమ్మండి, ఏది జరిగినా కూటమి గెలుపు పక్క, గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం పక్క, బలమైన కేంద్ర మంత్రి హోదాలో, ఒక బలమైన మంత్రి హోదాలో గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఉండడం పక్క, లోకేష్ గారు పార్టీ పగ్గాలు పట్టుకోవడం పక్క, ఇదంతా ఫిక్స్డ్ అండి. మరి ఇంకేంటి మేడం, వైజాగ్ లో ఆ భూమి పూజ ఏదో చేసేస్తున్నారు, దేనికండి? అరే చెప్దాం దేనికండి, అదేంటది ప్రమాణ స్వీకారానికంట. అరే మీకు గుర్తుందా గతంలో అదేంటది ఉగాదికి అంటాడు, లేకపోతే సంక్రాంతికి అంటాడు, లేకపోతే క్రిస్మస్ కంటాడు.
దసరాకి.
ఇన్ని పండగలు దాటి అదేంటది ఋషికొండ విల్లా ఓపెన్ జరిగిందా అండి? అవలే. అసలు వైజాగ్ లో గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటూ పాదం పెట్టారో, ఏ ముహూర్తం పెట్టినా వెనక్కి వెళ్తుందండి. ఆఖరికి ఓపెన్ చేసే టైం వస్తే అందరూ గుమ్ముకూడి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అది ఇది అని భయపెట్టేస్తే మాకేం సంబంధం లేదయ్యా, ఇది మాది కాదు పర్యాటక శాఖ అంటూ ఆఖరికి దౌర్భాగ్యమైన రోజా గారి చేతులతో ఓపెన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇది వ్యవస్థ ఇంత దారుణం.
ఇంకొకటి మేడం, విశాఖలో హోటల్స్ బుక్ అయిపోతున్నాయంట. 9వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని లైవ్లో చూడాలని చెప్పి చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు విశాఖలో ఉన్న హోటల్స్ అన్నింటినీ అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటున్నారని సమాచారం వస్తుంది. ఏమంటారు మీరు?
అఫ్ కోర్స్ సార్, ఇది ఎందుకంటే అడ్వాన్స్ బుకింగ్ ఎందుకు జరుగుతుందంటే అక్కడ ల్యాండ్ బాగా కబ్జాలు చేశారు. దస్పల్లా భూములు, సింహాచలం భూములు, ఋషికొండ పరిసర ప్రాంతాల్లో భూములు, తుర్లవాడ కొండ దగ్గర ఉండే భూములు, ఇవన్నీ కూడా కబ్జాలు అయిపోయినాయి. అంటే కబ్జాలు, రిజిస్ట్రేషన్స్, ఇంకేంటేంటో చేస్తారు. సో ఈ రోజు రియల్ ఎస్టేట్ చేద్దామంటే ముఖ్యమంత్రి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ వైజాగ్లో ఏముండదు. వైజాగ్లో వ్యాపారాలు ఉంటాయి, ఆ తర్వాత వర్తకం ఉంటుంది, తర్వాత సినీ రంగం ఉంటుంది, నావీ ఉంటుంది, ఎయిర్ ఫోర్స్ ఉంటుంది. కానీ అక్కడ ఇప్పుడు కొత్తగా వచ్చి నివసించేలాగా రియల్ ఎస్టేట్ కాంప్లెక్స్లు, బిల్డింగ్లు ఇవేమీ ఇంకా అంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో రావు. సో ఈ రియల్ ఎస్టేట్ అంతా పడిపోతుంది కాబట్టి ఎలక్షన్ నేను లండన్ నుంచి వచ్చే లోపల ఈ రియల్ ఎస్టేట్ బూమ్ చేసుకోండి అంటేనే ఈ హోటల్ రూమ్స్ అన్ని బుక్ అయిపోయి శంకుస్థాపన చేసేస్తూ భూమి పూజ చేసేస్తున్నారు.
ఓకే.
ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం. అదిగదిగదిగో ఆ కొండ మీద ఇల్లు, ఇదిగో ఇప్పుడైతే గజం 5,000, ఇదిగో రిజల్ట్ వచ్చిందో 50,000 అయిపోతుంది. ఇది చూడు కొండకి ఎంత దగ్గరకునో, ఇక్కడ నుంచి చూడు ముఖ్యమంత్రి గారు కనబడిపోతారు అంటూ చందమామ కథలు చెప్పేస్తున్నారు.
<laughs>
ఇప్పుడు 5,000కే కదా కొంటే ఏమవుతుంది, వస్తే వస్తుంది, లేకపోతే పోతే నష్టమే కదా, కొంతే కదా నష్టం అంటూ చచ్చినోడు పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టుగా ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు అక్కడే కూర్చొని బేరం పెట్టి వాళ్ళు కబ్జా చేసిన భూములు, ఆక్యుపై చేసిన భూములు, రిజిస్ట్రేషన్ చేసుకున్న భూములు అన్ని అమ్ముకుంటున్నారు.
Okay. Okay.
ఈ ఒక్క డీల్తోనే అంటే సిబిఐ కూడా ఆపలేకపోయింది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని విదేశీ పర్యటన. కానీ వైసీపీ కార్యకర్తలు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, వైజాగ్ లో భూములు కొని నష్టపోయిన వాళ్ళందరూ ఆపేసి కేవలం మళ్ళీ మనమే వస్తామన్న ధీమాతో చేసాం. ప్రజల్లో మార్పు వచ్చేసింది సార్. వంశీ పారిపోయాడు, కొడాలని దాక్కున్నాడు, రోజా ఎక్కడెక్కడ వెళ్ళిపోయారు, ఎవరు ఏమి అందరూ గాల్లో కొట్టుకుపోయారు ఫ్యాన్ గాలికి. సో ఇటువంటి పరిస్థితుల్లో భూమి రేట్లు పడిపోతున్నాయి కాబట్టి అంటే ఒక దొంగ సర్వే పెట్టించి ఆ సర్వే అనౌన్స్ చేసేసి ఇదిగో మనకి ఇన్ని సీట్లు వస్తున్నాయి, మనం ఇక్కడే ప్రమాణ స్వీకారం, ఇదిగో నోవాటాలు మొత్తం బుక్. ఆ రోజు ఎవడు దిగుతున్నాడో డీటెయిల్స్ లేదు, కానీ బుక్ హౌస్ఫుల్. సినిమా ఒక 10 రోజులు హౌస్ఫుల్ అంటే రోడ్డు మీదకి వెళ్ళేవాడు ఏం చేస్తాడండి? హౌస్ఫుల్లా, అంతమంది లోపల ఉన్నారా, ఏముందో చూద్దాం, వెళ్ళగానే హౌస్ఫుల్ అయిపోయిందని అనుకుంటారు కదా. ఇది ఒక డ్రామా అండి. దీంట్లో పాపం ప్రశాంత్ కిషోర్ గారితో సంబంధం లేకుండా సొంత ఐడియాలు ఇచ్చే సజ్జల బాబాయ్ గారు ఉన్నంత వరకు దిగులే లేదండి.
Okay.
సలహాదారుడు అంటే ఇటువంటి చచ్చు సలహాలు ఇస్తారు. సో వీటన్నిటికంటే మించి ఇక గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కేల్కతం దుకాణ్ బంద్ పరిస్థితిలో ఉన్నారు. సో ఆయన గెలవడం అనేది లేదు, వైసీపీ కూడా భూస్థాపితం అవుతుంది. అదే రకంగా వైసీపీలో ఉండే కొంతమంది గెలిచే అభ్యర్థులు అండి, ఈ పాయింట్ నోట్ చేసుకోండి వల్లి గారు, గెలిచే అభ్యర్థులన్నీ అందరూ పవన్ కళ్యాణ్ గారితో భేటీ అవ్వబోతున్నారు. ఎందుకని? ఓడిపోతే పోని వచ్చినా అందం, గెలిస్తే ఎందుకు వస్తున్నారు? పార్టీ మారిపోతాం సార్, ఇంకా అక్కడ ఉండము, అసలు ఆ పార్టీనే ఉండదు, ఆ నాయకుడే ఉండడు, అతను ప్రత్యేక దీవిలోకి వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు, తప్పు చేసి ఏ పార్టీలోకి వెళ్ళడానికి అవకాశం
So ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్తో టచ్లోకి వచ్చేసినట్టేనా కొంతమంది?
100% అండి. చాలా వరకు ఒక 10-15 పేర్లు అయితే మచ్చుకు కూడా మాకు అర్థమైపోతున్నాయి. ఇంకా కూడా అంటే ముందుగానే వచ్చేసాయిచ్చు కదా అనే మాట, అంటే ఇక్కడ సీట్లకి కూడా తావులేదండి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో సీట్లు ఇవ్వడానికి కూడా అవకాశం లేక వద్దులే అన్నా, నువ్వు అక్కడే ఉండి పోటీ చేయి, గెలిచాకొద్దు గాని అనే బేరసారాలు కూడా జరిగినాయి అన్ని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఎందుకంటే అప్పుడప్పుడు పాపం దాంట్లో కూడా అక్కడక్కడ మచ్చుక్కి మంచి వాళ్ళు ఉన్నారండి. ఈ మంచి వాళ్ళు ఇంకా పార్టీలోకి ఎందుకు రాలేదంటే సీట్లు లేవట. సో మరి ఎట్లా అండి అంటే గెలిచాక వస్తాం, ఆ సీటు గెలుచుకొని వస్తాం, ఆ సీటు గెలుచుకొని పవన్ కళ్యాణ్ గారి గిఫ్ట్ ఇస్తాం, చంద్రబాబు గారి గిఫ్ట్ ఇస్తాం అంటూ పాపం అక్కడ చాలా మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు.
Okay.
ఎనీవే కూటమి గెలుపు పక్క వైసీపీ అభ్యర్థులందరూ జనసేన టీడీపీలోకి రాబోతున్నారు. బలమైన Balashowry గారు జనసేనలోకి ఒక యంగ్స్టర్ అయినటువంటి వ్యక్తి ఈ రోజు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు టీడీపీలోకి, ఇలా చాలా మార్పులు చేర్పులు జరగబోతున్నాయి.
Okay.
వైసీపీ పూర్తి ఖాళీ అవబోతున్నాయి. హౌస్ ఫుల్ అనేది దొంగ బోర్డు, కేవలం వైజాగ్ రియల్ ఎస్టేట్ కోసం మాత్రమే పెట్టుకున్నారు.
Yes yes
బహుశా జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవచ్చు, వల్లభనేని వంశీ గారు అమెరికాలో సెటిల్ అయిపోవడానికి పాగాలు వేస్తారు. కొడాలి నాని గారు ఎక్కడున్నారో తెలియదు.
మేడం, ఇంకో విషయం ఫైనల్గా చెప్పండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నుంచి మనం కొంచెం డైవర్ట్ అయ్యాము.
విడదల రజని, రోజా.
సో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఈసీ చాలా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అనర్హత వేటు వేయాలి అని చెప్పి చాలామంది డిమాండ్ కూడా వినిపిస్తున్నారు. కొన్ని వినతి పత్రాలు ఎలక్షన్ కమిషన్ కూడా పంపించిన పరిస్థితి ఉంది. అనర్హత వేటు వేసే పరిస్థితి ఉందా మాచర్లలో?
సార్, ఈసీ మంచిదో చెడ్డదో నాకు తెలియదు సార్. ఈరోజు సీసీ కెమెరా లేకపోతే ఒక మనిషిని గుర్తుపట్టలేని పరిస్థితి అయితే లేదు సార్. దెబ్బలు తిన్నోడు, చూసినోడు, అక్కడ ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయ్, అక్కడ ఓట్లు వేయించినోడు, దాన్ని ఫోన్తో కెమెరా తీస్తున్ని, ఆ మెళ్ళో ఐడి ట్యాగ్ వేసుకున్నవాడు, వీళ్ళందరికీ తెలుసు. సో ఎలక్షన్ కమిషనర్ ఏం చేస్తుంది, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఇక్కడ ఒక్క చోట కెమెరాలు పెట్టారనుకున్నారు, ఎన్ని చోట్ల కెమెరాలు పెట్టారో తెలుసా? ఎన్ని చోట్ల విధ్వంసాలు జరిగినాయి తెలుసా? ఎన్ని చోట్ల ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగినాయి తెలుసా? ఏ ఒక్క కెమెరానా తీసి చూపిస్తున్నారా? ఇంకా టైం పడుతుందేమో, సిట్ వేసాం కదా వస్తాయండి, మీరు ఎందుకు అలా కంగారు పడతారు? పబ్లిక్ని ఎందుకు అలా డైవర్ట్ చేస్తారు? అవునా, మాకు తెలియదు. మరి పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి ఈ రోజు ఇవాళ ఇన్సిడెంట్ జరిగితే, ఇవాళ తలకాయ పగిలితే, ఇవాళ కుట్లు వేయించుకుంటే, ఇవాళ ఈవీఎం మిషన్ పగిలిపోతే మీకు ఇన్ని రోజులకి విషయం బయటకు వచ్చిందా? గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్తున్నారా? ఇంకేం పట్టుకుంటారు? మా పోలీసులే బెటరు కనీసం. మీరే పెద్ద ఎలక్షన్ కమిషనర్ చెప్పిన పోలీసులు అంటూ ఇంకోటి ఇంకోటి వాళ్ళ మీద భయంతో పనిచేస్తున్నారేమో అనుకుంటే అది లేదండి. వీళ్ళు ఇప్పటికీ ఎస్పీ ఈ రోజు ఒక సిఎస్ఓ ఎలక్షన్ కమిషనర్ చెప్పింది విందాం అనుకున్నా కిందున్న వర్గం అంతా చిల్లరకు అమ్ముడుపోయారు. సో ఇవాళ పాప ఎస్పీ ఏం చేస్తాడు? సావధాన్ అనగానే అందరూ సావధాన్ అయితేనే కదా అతను చేసేది. అందరినీ లైన్లో నుంచి కాళ్ళు చేతులు తిప్పి ఇటు తిప్పు కాళ్ళు అటు తిప్పు అని చెప్పలేడు కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పోలీస్ అధికారిని, రెవెన్యూ అధికారులని కొనడం జరిగింది. అందుకని ఈ విషయం రావడానికి ఇంకా చాలా లేట్ అవుతుంది. ఇంకా చాలా చాలా విషయాలు కూడా బయటికి వెలుగులోకి రావాల్సి ఉంది. సీట్ వేశారు కాబట్టి ఎన్నో నిజాలు వెలుగులోకి వస్తాయి. పిన్నెల్లి గారిని పట్టుకుంటారా లేదా? పిన్నెల్లి గారికి బెయిల్ వచ్చాక మీరేమి పట్టుకోనక్కర్లా, వీడు మగడ్రా బుజ్జి అన్నట్టుగా ఆయనే సాక్షి టీవీలోకి వచ్చేస్తాడు. ఇప్పుడు చెప్పండిరా ఏంటి ఈవీఎం మిషన్ పగలకొట్టానా? ఈవీఎంలోకి నల్ల తాచు చిన్న పిల్ల పోతే దాన్ని కాపాడాను, ఈరోజు పగలు కొట్టాను, ఈవీఎంలోంచి పాము వెళ్ళిపోయింది కానీ మీకు కనపట్లే, అక్కడ అసలు నేను లేను, గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా సాక్షిలో చెప్తాడు. బెయిల్ రానివ్వండి, మరుక్షణం సాక్షి టీవీ లైవ్ లో మీరు చూడకపోతే అప్పుడనండి. బెదిరిస్తే భయపడిపోదానికి అది అక్కడ అల్లటప్ప కాదండి, పల్నాడు గడ్డ.
అంటే ఈసీ ఏం సీరియస్నెస్ ఉండదంటారా? ఆయన ముఖేష్ కుమార్ మీనా చెప్పారు చాలా సీరియస్గా ఉంది, చాలా సీరియస్ సెక్షన్స్ పెట్టామని.
నేనే చంపి డోర్ డెలివరీ చేశానన్న అనంతబాబు మళ్ళీ రాజకీయాల్లోనే ఉన్నాడు.
పోయి పోయి ఈవీఎం మిషన్స్ బద్దలు కొట్టాము అంటే గవర్నమెంట్ ఆస్తి కదా, ఎంత అవుతుందో చెప్పండి. అంతకు రెండింతలు పడేస్తాను. ఆ టైంలో బీపీ బిళ్ళ వేసుకోలేదు, కోపం వచ్చింది. అరే నడి రోడ్డు మీద ప్రభుత్వ కార్యాలయం ధ్వంసం చేసిన వాడికే దిక్కు లేదు sir.
<laughs> Okay
So EVM machine బద్దలు కొట్టిన వాడికి శిక్ష పడుతుందా, అనర్హత వేటు వేస్తారా, ఎలక్షన్ కమిషన్ ట్రాన్స్పరెంట్ గా పనిచేస్తుందా చూడాలా.
right,
మరి అది ఎంతవరకు నిజమో, అసలు అనర్హత వేటు అనేది ఉందా లేదా, ఇది చిన్న చిన్న విషయాలు అంటారా, లేకపోతే దీన్ని కన్సిడర్ చేయరా, ఆ స్క్రీన్ లో ఆయన లేరంటారా, ఏమో ఏమైనా జరగవచ్చు, గుర్రం కూడా ఎగరవచ్చు సార్.
okay, yeah చూద్దాం madam. Thank you very much Rajini గారు.
నమస్తే.